పాల్వంచ కిన్నెరసాని జలాశయానికి సైతం భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. కిన్నెరసాని ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 407 అడుగులు కాగా ప్రస్తుతం 403.30 అడుగులకు నీటి మట్టం చేరుకున్నట్లు అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సాయంత్రం 6 గంటల నుంచి డ్యాం 4 గేట్లు ఎత్తి 16,000 క్యూసెక్ల వరద నీటిని దిగువనకు అధికారులు విడుదల చేశారు. ఈ నేపథ్యంలో కిన్నెరసాని పరివాహక ప్రాంత ప్రజలు సైతం అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.